భగవంతుడు ఎక్కడ ఉంటున్నాడు వేర్ ఇస్ గాడ్ నీ హృదయవాసి హీ డ్వెల్స్ ఇన్ యువర్ హార్ట్ ద్రౌపది నిండు సభలో తనకు అనేక విధమైనటువంటి కష్టములు జరుగుతున్న సమయ లోపల ఏ ద్వారకవాస అన్నది ద్రౌపది ఇన్ ఓపెన్ కోర్ట్ మెన్ శివ ఏ బృందావన విహారి అన్నాడు కూలిపోతుండేటువంటి పరిస్థితిగా పలికింది

ద్వారక వాసినప్పుడు నీ మాటకు నేను విలువని ఇవ్వాలి కదా ఐ సమ్ యువర్ వర్డ్ నేను విలువ నిలస్యం బృందావన సంచారి అంటున్నావు నేను తిరిగి బృందావనానికి పోయి రావాలి బృందావన సంచారి మధురాపురీ